Hi for Andhra TV subscribers and viewers also. Andhra Pradesh వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాలకు సంబంధించి ఒక అద్భుతమైన నోటిఫికేషన్ అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. సో ఇందులో వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క డీ అడిక్షన్ సెంటర్స్లలో ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. అందులో మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క డీ అడిక్షన్ సెంటర్స్లలో ప్రస్తుతానికి మనకి కౌన్సిలర్స్ మరియు నర్సులు అలాగే సపోర్ట్ స్టాఫ్ల యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ అర్హత అనేది చూసుకుంటే మీకు ఇంటర్ నుండి డిగ్రీ వరకు అయితే ఏ అర్హత ఉన్నా సరే మీరు ఈ యొక్క ఉద్యోగాలకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో అయితే ఇవి ఏ జిల్లాల నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి, అలాగే వాటికి సంబంధించిన జీత వివరాలు ఏంటి, అలాగే ఎప్పటిలోపు అప్లై చేసుకోవచ్చు, అలాగే ఎలా అప్లై చేసుకోవచ్చు అనే పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియో అయితే తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అని చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అందులో కూడా మీరు జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. అలాగే మీరు ఎలాంటి ఉద్యోగాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు, లేదా మీరు మీ దగ్గర ఎలాంటి జాబ్స్ ఇన్ఫర్మేషన్ అయినా ఉందా, లేదా ఏదైనా ప్రమోషన్స్ అయినా సరే మీరు మన ఛానల్ ద్వారా ప్రొవైడ్ చేయాలనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కానీ, లేకపోతే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat గ్రూప్స్లలో కానీ, మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లలో కానీ మీరు అప్డేట్ చేయవచ్చు, అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. సో ఇక ఈరోజు వచ్చిన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖలో కౌన్సిలర్, నర్సు, సపోర్ట్ స్టాఫ్ పోస్టులకు సంబంధించి అప్డేట్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ మనకు చూసుకుంటే Government of Andhra Pradesh, so to the district informatics officer, Eluru district నుంచి మనకి ఒక notification. So area hospital Narsapuram, West Godavari district, drug de addiction centres area hospital Narsapuram, recruitment of certain category of employees on contract basis at AH Area Hospital, Narsapuram. Information submitted regarding అనేది ఇవ్వడం జరిగింది. I have to state that as per instructions of the collector and district magistrate, Bhimavaram district, notification advertisement was prepared for requirement of certain post of drug and de-addiction center categories on contract in medical superintendent, Narsapuram. The educational qualification and other details which are to displayed in NIC websites is herewith enclosed with kind information అయితే చెప్పడం జరిగింది. అందులో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ఇక్కడ మనం చూసుకుంటే కేటగిరీ వచ్చేసి ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ లేదా వొకేషనల్ కౌన్సిలర్ కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. అలాగే సోషల్ వర్కర్ లేదా సైకాలజిస్టు కాంట్రాక్ట్ విధానంలో, అలాగే అకౌంట్ కమ్ క్లర్క్ కాంట్రాక్టు, అలాగే పీర్ ఎడ్యుకేటర్ కాంట్రాక్టు, అలాగే చౌకీదార్ కాంట్రాక్టు, అలాగే house keeping worker contract, yoga therapist లేదా డ్యాన్స్ లేదా మ్యూజిక్ లేదా ఆర్ట్ టీచరు కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. I request you to kindly display and notification and education qualifications and other details in NIC website and 25 August 2025 నుంచి సెప్టెంబర్ 2వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అయితే మీకు ఈ యొక్క అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి చూసుకుంటే applications are invited eligible candidates for recruitment to various post in drug de addiction centers, Area Hospital, Narsapuram, West Godavari on contract base అని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో వచ్చేసి లాస్ట్ డేట్ అయితే మనకి ఫిజికల్గా అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 2వ తేదీ సెప్టెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు ఎక్కడ అప్లై చేయాలంటే application shall be submitted in the medical superintendent office, Area Hospital, Narsapuram, West Godavari డిస్టిక్లోని. They are further advised to obtain dated acknowledgement from the receiving authority in proof of their submission of application. The merit list will be of the notification is valid for 1 year for purpose of filling up of arising vacancies, if any. So ఖాళీలు ఎన్ని ఉన్నాయని చూసుకుంటే ఇక్కడ project coordinator cum vocational counsellor ఒకటి, ఇది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ భర్తీ చేస్తుంది. కాంట్రాక్ట్ విధానంలోనే అన్నీ ఉన్నాయి. సో 25,000 శాలరీ ఉంటుంది. అలాగే కౌన్సిలర్, సోషల్ వర్కర్, సైకాలజిస్టు రెండు పోస్టులు 17,500 శాలరీతో అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే అకౌంట్ కమ్ క్లర్క్ ఒక పోస్టు 12,000 శాలరీ అయితే ఉంటుంది. అలాగే పీర్ ఎడ్యుకేటర్ ఒక పోస్టు 10,000 శాలరీతో అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే చౌకీదార్ రెండు పోస్టులు 9,000తో శాలరీతో భర్తీ చేస్తున్నారు. అలాగే హౌస్ కీపింగ్ వర్క్ ఒకటి 9,000తో శాలరీ భర్తీ చేస్తున్నారు. యోగా థెరపిస్టు లేదా dance teacher part time, so ఒక పోస్ట్ ఉంది, 5,000 శాలరీతో అయితే భర్తీ చేస్తున్నారు. సో వారికి సంబంధించిన విద్యార్హతలు చూసుకుంటే ఇక్కడ మనకి ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి, వొకేషనల్ కౌన్సిలర్కి అయితే Graduate with 3 years of experience in institute లేదా organizations working in the field of drugs. They should possess the working knowledge of computers. అలాగే కౌన్సిలర్ మరియు సోషల్ వర్కర్, సైకాలజిస్టు, అలాగే graduate in social science, preferably social work లేదా psychology with 1 or 2 years experience అయితే అడుగుతున్నారు ఫీల్డ్లో. అలాగే account cum clerk, graduate in commerce with knowledge of account and working knowledge of computers. అలాగే యోగా థెరపిస్టు లేదా dance teacher part time, processing experience of the at least 3 years in the disciplinary. So అంటే యోగాలో కానీ లేకపోతే డ్యాన్స్ టీచర్లో కానీ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే peer educator should be literate, చదవడం వచ్చే చాలు at least. Ex drug user with 1 to 2 years అని చెప్తున్నారు. చౌకీదార్కు, హౌస్ కీపింగ్ ఇక్కడ క్వాలిఫికేషన్స్ అయితే మెన్షన్ చేయలేదండి. సో జస్ట్ మీరు ఏం రాకపోయినా పర్లేదు, అట్లీస్ట్ చదవడం రాయడం వచ్చినా సరే మిమ్మల్ని తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో అలాగే ఏజ్ అనేది చూసుకుంటే ఇక్కడ మనకి 42 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్. అలాగే ఎక్స్ సర్వీస్ వాళ్ళకైతే 3 ఇయర్స్, ఫర్ డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్లకైతే 10 ఇయర్స్. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి 52 ఇయర్స్ అయితే మొత్తంగా ఇవ్వడం జరిగింది. అలాగే మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Tenure of appointment and important conditions వచ్చేసి the tenure of the contract initial period of 1 year from the date of joining is the post and may be extend for the further period of per the instructions issued by the appropriate authority from time to time. అయితే అంటే 1 ఇయర్ అయితే కాంట్రాక్ట్ ఉంది. ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ కనుక నచ్చినట్లయితే మిమ్మల్ని ఎక్స్టెండ్ కూడా చేయొచ్చు అని అయితే చెప్తున్నారు. So all copies of the certificate shall be attested by the gazetted officer and the same copies shall be enclosed to the filled in application అయితే చెప్పడం జరిగింది. అన్నీ కూడా మీరు ప్రాపర్గా ఫిల్ చేయాలి అండ్ గజిటెడ్ అధికారితో మీరు సిగ్నేచర్ అని చేయించుకొని అప్లికేషన్ల మీద పంపించాలని అయితే చెప్తున్నారు. ఏమేమి సర్టిఫికేట్లు కావాలనేది కూడా అయితే ఇక్కడ వారు మెన్షన్ చేయడం అయితే జరిగింది మనకి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ టు క్యాండిడేట్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. If selected here should stay the bonafide head క్వార్టర్స్లో ఉండాలి మీరు ఖచ్చితంగా. If selected and appointmented should be abided by the government rules in force regularly from the time to time. Government rules అయితే ఉంటాయో అవన్నీ మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అలాగే candidates and are advised to follow official website for the district from the time to time for further information. So ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇది application area hospital Narsapuram, West Godavari district. Draft notification requirement for the various post of work and contract basis in drug de addiction centre area hospital Narsapuram అయితే చెప్పడం జరిగింది. సో ఇది మీరు ప్రాపర్గా ఫిల్ చేయండి. సో ఇందులో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ చేయబడుతుంది అని అయితే క్లియర్గా చెప్పారు. సో ఇక్కడ మనకు చూసుకుంటే తెలుగులో కూడా అయితే ఇక్కడ ఇచ్చారు. సో పత్రికా ప్రకటన, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్, మెడికల్ సూపరింటెండెంట్ కార్యాలయం, నర్సాపురం, పశ్చిమ గోదావరి జిల్లా. మెడికల్ సూపరింటెండెంట్ వారి ఆధ్వర్యంలో డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్ నందు డీడీఏసీ ఏరియా ఆసుపత్రి నర్సాపురం నందు ఖాళీగా ఉన్న పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిపై ఒక సంవత్సరం కాల పరిమితిపై నియమించుటకు గాను 25వ తేదీ 8 అంటే ఆగస్టు 2025 ఉదయం 10:30 నుండి 2 సెప్టెంబర్ 2025 సాయంత్రం 5 గంటల వరకు అర్హతలు గల అభ్యర్థులు వారి దరఖాస్తులను మెడికల్ సూపరింటెండెంట్ వారి కార్యాలయము మరియు ఏరియా ఆసుపత్రి నర్సాపురం, పశ్చిమ గోదావరి జిల్లా నందు సబ్మిట్ చేయగలరు. పూర్తి నోటిఫికేషన్, ఖాళీల వివరములు, నియమ నిబంధనలు మరియు ఇతర వివరాల కొరకు ఇక్కడ ఈ వెబ్సైట్లను సందర్శించవచ్చు అనేది చెప్పారు. మనం ఆల్రెడీ ఈ యొక్క పోస్టుకు సంబంధించి అప్డేట్ని మన ఛానల్ వెబ్సైట్లో కూడా అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అక్కడైనా సరే మీరు ఈ యొక్క నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చదువుకొని అప్లై అయితే చేసుకోండి. ఇది మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నర్సాపురం drug and de addiction centres నుంచి వచ్చిన ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ అండి. సో మీ జిల్లాలకు సంబంధించి ఇలాంటి అప్డేట్స్ కోసం కానీ లేకపోతే మీరు ఎలాంటి పోస్టుల కోసం వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Thanks for watching. For more job updates మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ ఉంచుకోండి. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.